దైకర్ ఎవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఒక క్రైస్తవ ముసుగులో ఒక ప్రవక్త, ఇతనికి ఇతనే ప్రవక్త అని చెప్పుకోవడమే కాకుండా ఇతను ఒక సపరేట్గా ఆర్మీ కూడా తయారు చేశాడు. ఆ ఆర్మీ పేరే LRA, అంటే లార్డ్ రెసిస్టెన్స్ ఆర్మీ. తను ఒక ఆర్మీని తయారు చేస్తూ తనకు తానే సెల్ఫ్ ప్రొక్లెయిమ్డ్ ఒక ప్రవక్త అని చెప్తూ ఎంతో మంది అమాయకమైన క్రైస్తవుల ప్రాణాలను తీసి, చిన్న పిల్లలతో బిజినెస్లు చేసి, అదే విధంగా క్రైస్తవులనే క్రైస్తవులతో కొట్లాడుకునేలాగా చేసి ఒక అత్యంత క్రూరమైన వ్యక్తిగా ప్రపంచంలోని క్రైస్తవ సమాజంలో పేరు తెచ్చుకున్న Joseph Kony. ఈ వ్యక్తి గురించి ఈరోజు ఎందుకు చెప్తున్నాను, అసలు ఈ వ్యక్తి గురించి చెప్పడానికి కారణం ఏంటిది అని అంటే, అతను చేసిన క్రైమ్ ఎంత పెద్దదో అంటే అతను ఇప్పటి వరకు బతికే ఉన్నాడు, కానీ ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఎన్నో ఇన్వెస్టిగేషన్స్ వాళ్ళు, ఎన్నో ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎన్నో స్పెషల్ టీమ్స్ అనే వాళ్ళు వెళ్ళినా ఇతను ఇప్పటి వరకు కనపడలేదు. బతికాడా చచ్చాడా అనేది కూడా ఎవరికి తెలియదు. కానీ 40 సంవత్సరాల వరకు యుగాండా అనే దేశాన్ని క్రైస్తవుల పైన ఇతను ఊచకోత కోసిన ఒక క్రూరమైన వ్యక్తి.
Life with the LRA, including cannibalism.
Kong mukwongo gineko ngat acel gumiyo joni eni ocamo ka dong gicako neko en dano marom 300 dong inge camo dano ma obedo nene ma gineko.
అందుకనే ఈరోజు ఈ ఎపిసోడ్లో మీకు ఈ వ్యక్తి గురించి చెప్పాలనే ఈ వీడియో అనేది మీ కొరకు తీసుకొని వచ్చాను. యుగాండా, ఇక్కడ 80% క్రైస్తవులే ఉంటారు. అలాంటి 80% క్రైస్తవ్యంలో సుమారు 1987లో ఆఫ్రికాలో ఉన్న యుగాండా, సూడాన్, అదేవిధంగా కాంగో ప్రాంతంలో ఇతని భయం అనేది ఒకలాగా విస్తరించింది. ఇంతకీ ఇతను ఇలాంటి పనులు చేయడానికి కారణం ఏంటిది అని అంటే, ఇతను ఒక ప్రణాళికతో ఈ ఉద్దేశంతో స్టార్ట్ అయ్యాడు. బాగా గమనించండి, ఏ యుగాండా అయితే 80% క్రిస్టియానిటీ ఉన్న దేశము, ఆ దేశంలో క్రైస్తవులకు ముప్పని, క్రైస్తవ్యము ఇంకా భయంతో బ్రతుకుతుందని ఇలాంటి నాయకుడు ఒకడు పుట్టాడు. 40 సంవత్సరాలు ఏలాడండి. ఇతను స్టార్ట్ చేసిన విధానం ఏంటిది అంటే, యుగాండా క్రైస్తవ దేశంగా మారాలని, యుగాండాలో ఉన్న క్రైస్తవులు ఏదైతే ఉందో, ముఖ్యంగా మన క్రిస్టియానిటీ అనేది ఎక్కువగా డిపెండ్ అయ్యేది మన యేసుక్రీస్తు బోధ మనకందరికి తెలుసు. అందరినీ ప్రేమతో చూడాలి, ప్రేమ పంచాలి, సహాయం చేయాలి, దేవుని మార్గంలో నడిపించాలి, పరలోక రాజ్యానికి చేర్చాలి. అదే కాన్సెప్ట్తో మనవాడు ఒక ఆర్మీని తయారు చేశాడు. ఏంటిదంటే క్రైస్తవ్యము ఇంకా భయంతోనే ఉంది, క్రైస్తవ్యము నాశనం అయిపోతుందేమో అనే ఒక భయంతో ఈ Joseph Kony అనే వ్యక్తి ఒక ఆర్మీని తయారు చేశాడు. ఆ ఆర్మీ పేరే LRA, lord resistance army. ఈ ఆర్మీకి ఉన్న సిద్ధాంతం ఏంటిదంటే 10 ఆజ్ఞలు. ఈ 10 ఆజ్ఞల ప్రకారంగా ఈ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకువెళ్ళి తన ఆర్మీలో ఉన్న వాళ్ళు అందరు పాటించాలని ఇతను చూశాడు. కానీ ఇదే సిద్ధాంతము ఒక్కటి కూడా తను పాటించలేదు. చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఇతను దేవుని పేరు అడ్డం పెట్టుకొని వాళ్ళందరినీ చంపేయడం జరిగింది. LRA లో జాయిన్ కావడానికి ఇంట్లో ఉన్న పిల్లలను కూడా కిడ్నాప్ చేసి తన ఆర్మీలో జాయిన్ చేపించేవాడు. చిన్న పిల్లలకు అపహరణ చేసేవాడు ఇతను. ఇతను చేసే పని ఏంటిదని అంటే కనుక, ఆ పిల్లలు ఎవరైతే చూడండి, నేను మీకు చదివి చెప్తాను. బలవంతంగా వేలాది మంది పిల్లలను వారి కుటుంబం నుండి, వారి చర్చిల నుండి లాక్కెళ్ళాడంట. చర్చెస్ నుంచి, తన ఇంట్లో నుండి లాక్కొని వెళ్ళాడు. ఈ పిల్లలు సైనికులుగా, బానిసులుగా లేదా భార్యలుగా మారారు. ఎవరెవరైతే పిల్లల్ని లాక్కొని తను తీసుకొని వచ్చాడో, తన ఆర్మీలో తీసుకొని వచ్చాడో వాళ్ళను ఆడపిల్లలైతే భార్యలుగా మార్చుకున్నాడు, కొంతమందిని సైనికులుగా మార్చుకున్నాడండి. ఇలాంటి మూర్ఖమైన వ్యక్తి క్రిస్టియానిటీ పేరు మీద ఇలాంటి దొంగ ప్రవక్త, ఇలాంటి దొంగ సైనికుడు. తర్వాత ఇతను ఏం చేశాడు కదా, తోటి క్రైస్తవులను చంపేశాడు అనండి. ఎవరైతే ఇతని సిద్ధాంతానికి విరుద్ధంగా ఉంటారో, ఎవరైతే కొని నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే వాళ్ళను చంపేయడము, వాళ్ళ చర్చిలను తగలబెట్టడం అనేది చేశాడు, కేవలము దేవుని పేరుట. మూడోది ఏం చేశాడు అంటే భయంకరమైన హింసలు చేశాడండి. 10 ఆజ్ఞలు అమలు పేరుతో కొన్ని సైన్యము దోపిడీ చేసింది, అత్యాచారము మరి భయంకరమైన నరమేధాన్ని చేశారు. మనుషులను బలి పశువులుగా పెట్టి ఎన్నో బలులు వాళ్ళను భయంకరంగా నరికారండి, చంపేశాడండి 10 ఆజ్ఞలు అడ్డం పెట్టుకొని. దేవుని పేరుట ఎంత క్రూరమైన మనిషి ఇతను తయారయ్యాడు అని అంటే ఇప్పటి వరకు అతని కొరకు పోలీసు వాళ్ళు వెతుకుతున్నారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ వెతుకుతున్నారు, ఆర్మీస్ వాళ్ళు వెతుకుతున్నారు అనండి.
No. A group of young Ugandan men on a night out by the Nile in southern Sudan. They're in touch with the latest trends, aren't short of cash, and seem like any other guys their age. But they're not.
The peace is going to come in with our country, to our country. God bless all peoples and all the worlds to know about that. Thank you.
But over the last
ఈరోజు మతం పేరుట మత నాయకులు అని చెప్పి, దేశాన్ని కాపాడుతున్నామని చెప్పి, మేమే నిజమైన పలానా రక్షకులు అని చెప్పి ఎంతో మంది అమాయకమైన ప్రజల ప్రాణాలు తీస్తూ, ఇది ధర్మము, ఇది మంచిది, ఇలానే చెయ్యాలి, దీనికి మేము సమర్థిస్తామని చెప్పేవాళ్ళు చాలామంది నాయకులు లేచారు. క్రిస్టియానిటీ యుగాండాలో 80% క్రిస్టియన్స్ ఉన్న జనాంగము వాళ్ళకే క్రిస్టియానిటీ ఇంకా చాలా డేంజర్లో ఉంది, దీన్ని మేము కాపాడాలనే పేరుతో ఈ Joseph Kony అనే వ్యక్తి, ఈ Joseph Kony అనే వ్యక్తి తాను ఒక సైన్యాన్ని తయారు చేసుకొని తన దేశాన్ని నాశనం చేసేసాడండి. ఇతనే కాకుండా ఇతనిలాగా ఉన్న అనుచరులు కూడా ఎంతో మంది భయంకరమైన పాపానికి గురి అయ్యారు. ఈరోజు చాలా మంది రక్షకుల పేర్లతో, మేమే ధర్మాన్ని కాపాడుతామని పేరుతో చాలామంది సహోదరులు ఒకరికి ఒకరు కొట్టుకొని చంపుకొని తన పబ్బాన్ని గడుపుతూ, తన ఆశలను నెరవేరుస్తూ, డబ్బులు సంపాదించుకుంటూ ఒక దారుణమైన జీవితంలో బ్రతుకుతున్న కొంతమంది ఉన్నారండి. ఈ Joseph Kony యుగాండా దేశంలోనే, యుగాండా దేశమే కాదు, క్రైస్తవ ప్రపంచంలోనే ఇతనంత మూర్ఖుడు ఎవ్వరు లేరు అని ఎన్నో సంస్థలు ఇతనికి ముందు తీసుకుని వచ్చి అరెస్ట్ చేయాలి, వీడిని చంపేయాలి, ఇతన్ని ఇంకొకసారి ఇలాంటి చర్యలు ఎవరు తీసుకోవద్దు, క్రైస్తవుల పేరు మీద, క్రైస్తవ్య పేరు మీద ఇతను చేస్తున్న అరాచకం ఎక్కువైపోయిందని ఇతన్ని చంపేయాలని నిర్ణయించారు. కానీ Joseph Kony ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదు. ఫ్రెండ్స్, ఈరోజు Joseph Kony గురించి మీరు విన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఇంకా ఎంతోమంది నేను మీ ముందు తీసుకురాబోతున్నాను. ఒకవేళ నిజంగా మీకు ఈ సిరీస్ నచ్చితే మీరు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత వరకు మీరు మీ క్రిస్టియన్ ఛానల్స్లో దీన్ని షేర్ చేయడానికి ట్రై చేయండి. God bless you all. Have a great day.